హరే కృష్ణ. ఈరోజు మీకు అతి ప్రాచీనమైన శ్రీకృష్ణదేవరాయల వారిచే నిర్మించిన పురాతనమైన కట్టడం ఇది శ్రీకృష్ణ భగవానుని దేవాలయం. ఇది శ్రీకృష్ణదేవరాయల వారు నిర్మించిన కృష్ణాలయం. చూడండి, చాలా పురాతనమైనది. పూర్వం శ్రీకృష్ణదేవరాయల వారు ఉదయగిరిలో ఇక్కడ నిర్మించారు శ్రీకృష్ణ భగవానుడి ఆలయం. ఆలయం శిథిలావస్థకు వచ్చేది. ఆలయం పూర్తిగా ధ్వంసమైపోయాయి. ఇది ముఖ మండపం చూడండి, చాలా పెద్దవి రాతి విగ్రహాలు. ఇది గర్భాలయం చూడండి, గర్భాలయం చూడండి. విగ్రహాలు చాలా అద్భుతంగా చెక్కారు. అమ్మవారి విగ్రహం చూడండి, సింహం కూడా కనిపిస్తుంది. చాలా అద్భుతంగా చెక్కారు పూర్వం శిల్పులు. చిన్ని కృష్ణుడు వెన్న ముద్దలు తినే చిన్ని కృష్ణుడి విగ్రహం చూడండి, చాలా అద్భుతంగా చెక్కారు. శ్రీకృష్ణ భగవానుడి విగ్రహం చూడండి, చాలా అద్భుతంగా నిర్మించారు. విగ్రహాన్ని పగలగొట్టారు చూడండి. రాళ్ళ మీద అద్భుతంగా శిల్పాలను చెక్కారు. జయ విజయులు. ఆలయం గర్భగుడి, స్వామివారి విగ్రహం ఏమి లేదు. ఇక్కడ ఉండేది, కానీ ప్రజెంట్ విగ్రహం ఏమి లేదు ఇక్కడ. ఆలయం పూర్తిగా శిథిలావస్థకు వచ్చేది.
చూడండి ఆలయం, ఆలయం గోపురం చూడండి, గర్భగుడి గోపురం చాలా బాగా అద్భుతంగా నిర్మించారు. నరసింహస్వామి వారి విగ్రహం, ఆలయం మీద ఉండే విగ్రహాలు కొన్ని ధ్వంసం అయిపోయాయి. విష్ణుమూర్తి విగ్రహం, విష్ణుమూర్తి విగ్రహం, అలాగే ఆంజనేయ స్వామి వారి విగ్రహం. చూడండి ఆలయ గోపురం, గర్భగుడి. ఈ ఆలయం ప్రస్తుతం పురావస్తు శాఖ వారి ఆధ్వర్యంలో ఉంది. ఆలయం అద్భుతంగా విగ్రహాలు నిర్మించారు చూడండి. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి విగ్రహం అద్భుతంగా ఉన్నాయి చూడండి విగ్రహాలు. పూర్వం శ్రీకృష్ణదేవరాయలు వారు శ్రీకృష్ణ భగవాన్ విగ్రహం ఆలయాన్ని ఇక్కడ నిర్మించారు ఉదయగిరిలో. శ్రీకృష్ణ భగవానుడి కాళీయమర్దనం, విష్ణుమూర్తి, ఆలయ గోపురం చూడండి, మెయిన్ గర్భగుడి గోపురం. ఇది కోనేరు కనిపించేది శ్రీకృ శ్రీకృష్ణ భగవాన్ ఆలయం. ఈ ప్రక్కనే కోనేరు కూడా నిర్మించారు చూడండి. ఇది కళ్యాణ మండపం, శ్రీకృష్ణదేవరాయలు వారు నిర్మించినది.
దిగు, భయపడుతుంది.
చూసారా చెట్లు, చాలా పెద్ద చెట్లు చూడండి. ఇదే కళ్యాణ మండపం, పూర్వం శ్రీకృష్ణదేవరాయలు వారు నిర్మించారు.
కళ్యాణ మండపం ముఖద్వారం కనిపించేదే కోనేరు. ఫుల్గా వాటర్ ఉన్నాయి. చూశారు కదా, చాలా విశాలంగా ఉంది కోనేరు కూడా. పెద్ద రావి చెట్టు కూడా ఉన్నది. ఈ చిన్న మండపాలు ధ్వంసమైపోయి ఉన్నాయి కొన్ని అయితే. చాలా అద్భుతంగా నిర్మించాడు శ్రీకృష్ణదేవరాయలు. విశాలమైన కళ్యాణ మండపం, విశాలమైన ప్రాంగణం చూడండి, చాలా అద్భుతంగా ఉంది. కొన్ని పాడైపోయి ఉన్నాయి. కోనేరు వాటర్ కొంచెం మురుగ్గా ఉన్నాయి. మండపం ఉన్నది, సెంటర్లో మండపం ఉన్నది కనిపిస్తున్నదిగా. చాలా పురాతనమైన రావి చెట్టు కూడా ఉన్నది. ఈ మండపం శిథిలావస్థకు వచ్చేది. పూర్వం ఎనిమిది వందల సంవత్సరాల క్రితం ఈ ముఖ మండపాన్ని నిర్మించారు శ్రీకృష్ణదేవరాయల పాలనా కాలంలో. చూడండి, అద్భుతంగా ఉంది ముఖద్వారం, కళ్యాణ మండపానికి ముఖద్వారం. కళ్యాణ మండపం బయట చిన్న మండపం కూడా ఉన్నది ఇక్కడ చూడండి. చూడండి రాతి విగ్రహాలు కొన్ని ధ్వంసం అయిపోయాయి. చూడండి, విగ్రహాలు ధ్వంసం అయిపోయాయి. చాలా అద్భుతంగా చెక్కారు డిజైన్ కూడా. స్త్రీ విగ్రహాన్ని అద్భుతంగా చెక్కారు. ఇదే కళ్యాణ మండపం.
చాలా విశాలంగా ఉంది. చాలా పెద్ద పెద్ద చెట్లు కూడా ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంది కళ్యాణ మండపం. అద్భుతమైన శిల్ప సంపద. పూర్వం మనం శిల్పులు అద్భుతంగా చెక్కారు. విగ్రహం, లేడీ విగ్రహం, గుర్రం విగ్రహం, విష్ణు భగవానుడి విగ్రహం చాలా అద్భుతంగా చెక్కారు పూర్వం. కానీ ఇప్పుడు ప్రజెంట్ శిథిలావస్థకు వచ్చాయి. అన్ని మొండి గోడలే మిగిలాయి. చూశారు కదా, చాలా అద్భుతంగా చెక్కారు శిల్పాలు. అద్భుతంగా ఉంది కళ్యాణ మండపం కూడా. మన పూర్వీకులు అద్భుతమైన శిల్ప కళాకారులు, ఎన్నో వింతలు విశేషాలతో దేవాలయాలు నిర్మించారు. శ్రీరామచంద్రుల వారి విగ్రహం ముఖం కొంచెం ధ్వంసం అయిపోయేది.